నిరాహార దీక్ష శిబిరానికి ఈరోజు సంఘీభావంగా విచ్చేసినటువంటి పెద్దలు Kandharapu Murali గారికి, అంజయ్యన్ గారికి, సుబ్రహ్మణ్యం గారికి, భాస్కర్ గారికి, నగేష్ గారికి, మున్రాజా గారికి, మిగతా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున ఆప్కాస్ యూనియన్ రాష్ట్ర కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, మీకు అందరికీ ఒక చిన్న విషయం చెప్పాలి. మనం ఎక్కడో బయట ప్రాంతంలోనో తిరుపతికి దూరంగానో నిరాహార దీక్ష చేయడం లేదు. తిరుపతి నడిబొడ్డున ఏడీ బిల్డింగ్ ముందర ఇక్కడి నుంచి గట్టిగా అరిస్తే ఏడీ బిల్డింగ్ లోపలికి వినిపిస్తుంది. ఇదే చోట ఈఓ గారు, జేఈఓ గారు, యూనివర్సిటీ మన టీటీడీ ఆఫీసర్లు అందరూ కూడా ఏసీ కారులో వెళ్తూ ఉంటారు. ఆ ప్రాంతంలో 300 రోజులు, 300 రోజులు అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. కాబట్టి మొత్తం కూడా ఒక సంవత్సరం రోజులుగా మనం ఇక్కడ టెంట్ వేసుకొని కూర్చుంటే వీళ్ళకి కనిపిస్తుందా కనిపించలేదా అని చెప్పి మనం ఒకసారి అవయం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఐఏఎస్ చదివినటువంటి వాళ్ళు ఇక్కడ ఆఫీసర్లుగా వస్తున్నారు. ఐఏఎస్ చదవడం అంటే ఐఏఎస్కి ఒక సంవత్సరం రోజుల పాటు ఢిల్లీ ప్రాంతంలో ఒక ట్రైనింగ్ ఉంటుంది వాళ్ళకి. ఇతను ఐఏఎస్ అవ్వాలి అంటే వాళ్ళకి ఇచ్చే ట్రైనింగ్ అంతా ఏంటంటే, మీరు పేద ప్రజలకి ఏ విధంగా సహాయపడగలరు, మీరు పేద ప్రజల ఒక మనసుల్ని ఏ విధంగా గెలుచుకోగలరు, మీరు పేద ప్రజలకి ఏ విధంగా సహాయ సహకారాలు అందించగలుగుతారు అనే దానిపైన ఒక సంవత్సరం రోజు పాటు ట్రైనింగ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్ తీసుకొని వచ్చి మీరు ఐఏఎస్లు అయ్యి ఇక్కడ ఒక బాధ్యత గల అధికారంలో ఉంటూ ఇక్కడ పేద ప్రజలు 300 రోజులుగా ఇక్కడ అన్నము నీళ్లు లేకుండా నడి రోడ్డు మీద చిన్న బిడ్డలు వేసుకొని పాపం స్కూళ్ళకి వెళ్ళాల్సిన టైం ఇది. జూన్ 12 స్కూళ్ళు తెరిచారు. వాళ్ళ కుటుంబాలు వాళ్ళ పిల్లలు కూడా ఈ రోజు రోడ్డుపైకి వచ్చి కూర్చున్నాయంటే ఆ సమస్య ఎంత తీవ్రంగా ఉంటుందో ఒక్కసారి మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఏమన్నా డబ్బు ఎక్కువైపోయో అన్నం ఎక్కువైపోయో ఇక్కడ కూర్చోవడం లేదు. కుటుంబాలు కుటుంబాలుగా వాళ్ళు చేసుకున్న జీవనాధారం పోయింది, మాకు ఆ జీవనాధారం తప్ప వేరే జీవనాధారం లేదు, మాకు అక్కడే కల్పించండి, అవకాశం కల్పించండి అని చెప్పి అడుక్కునే విధంగా ఇక్కడికి వచ్చి కూర్చోంటే మీరు పట్టించుకోకుండా ప్రతిరోజు ఉదయం 10 గంటలకి సాయంత్రం 5 గంటలకి ఇదే దావన ఏసీ కారులో చూస్తూనే పోతున్నారు, చూస్తూనే వస్తున్నారు. మరి ఈ ప్రజలకి ఏం న్యాయం చేస్తారని చెప్పి అడిగే అవసరం ఉంది. పులిని సాగు చూపించారు, ఓకే, చిరు.